హాయ్ అండి అందరికీ. చూడండి, Tapala Rotti అని చేస్తాం కదండి, దాన్ని కూడా మనం ఇలాగా ఎప్పుడూ రెగ్యులర్గా చెప్పే మాటేనండి, హెల్తీగా అండ్ టేస్టీగా అంటాను కదండి. ఆ విధంగా ఈరోజు నేను ఈ Tapala Rotti తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. అది కూడా మనం ఈరోజే పిండి ప్రిపేర్ చేసుకుని ఈ విధంగా బియ్యాన్ని చక్కగా కడిగేసుకుని మనం వడపట్టులో వేసేసుకుంటే చక్కగా నానిపోయినట్టుగా ఆరిపోతాయండి బియ్యం. అలా ఆరిపోయిన బియ్యంతో మనం పిండి తయారు చేసేసుకుని ఉంచుకుంటే చక్కగా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం ఈ విధంగా తపాలా రొట్టెలు వేసుకోవచ్చు. అలాగే మనం దోశల్లోకి కానీ అలాగే గోధుమ పిండి అట్లు ఏదైనా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా 1 కేజీ బియ్యాన్ని ఉదయాన్నే మనం నానబెట్టుకుంటే రాత్రికి నానబెట్టేసుకోవచ్చు, లేకపోతే ఒక గంట ముందు నానబెట్టేసుకుని గంట కాకపోయినా మనం కడుక్కున్న వెంటనే ఇలాగ వడబట్టలో పోసేసుకుంటే మనకి నానినట్టు అయిపోతాయండి. చుక్క నీరు లేకుండా దిగిపోయే వరకు ఉంచి మనం పాలిథిన్ కవర్ మీద ఆరబెట్టేసుకుని చక్కగా పిండి ప్రిపేర్ చేసేసుకుంటే చాలా చక్కగా వచ్చేస్తాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా చక్కగా అమోఘంగా ఉంటాయండి. ఈ విధంగా మనం బియ్యాన్ని అప్పటికప్పుడు కడిగేసుకుని వడబుట్టలో పోసేసుకుంటే చక్కగా నానినట్టు అయిపోతాయి. అలాగా బాగా ఆరబెట్టుకుని పిండి ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను చూడండి. అలా బియ్యాన్ని బాగా వడకట్టేసుకుని పాలిథిన్ కవర్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టేసి ఉంచానండి. అవి చూడండి, మీకు చక్కగా ఎలా ఆరిపోయినాయో చూపిస్తాను. ఈరోజు ఎండ మరీ ఎక్కువగా ఉన్నది వలన అసలు ప్లాంట్స్ అయితే ఎలా ఉన్నాయోనండి. అవి చూస్తుంటే ఎంత ఇది అనిపించింది. చక్కగా మనం కూరగాయల వాటర్ని, కూరగాయలు తరిగాక మనకి వేస్ట్ ఉంటుంది కదండి, దాన్ని చక్కగా గిన్నెలో వేసేసుకుని వాటర్ పోసేసి అది ప్లాంట్స్కి వేస్తే ఎంత బాగా ఎదుగుతాయో చక్కగా ఈ ఎండకి ఉపశమనం కలుగుతుందండి ప్లాంట్స్కి. ఇదిగోండి, ఈ విధంగా బియ్యాన్ని వడబొట్లో పోసిన బియ్యాన్ని ఇలా ఆరబెట్టేసాను ఫ్యాన్ కింద, చక్కగా ఆరిపోయినాయి. అలా ఆరిపోయిన బియ్యాన్ని మనం మిక్సీ ఆడేసుకుంటే, ఇప్పుడు నేను వేసిన బియ్యం 1 కేజీ బియ్యం వేసేసానండి. చక్కగా ఇద్దరున్న మనుషులకి మనం ఒక 10 రోజుల వరకు ఈ బియ్యాన్ని పిండిని వాడుకోవచ్చండి. దీంట్లో రకరకాల పిండిలు కలుపుకుని రకరకాల బ్రేక్ఫాస్ట్లు తయారు చేసుకోవచ్చు. ఈ బియ్యపు రవ్వని ఈ బియ్యాన్ని మనం రవ్వలా ఆడుకోవచ్చు, లేదా పిండిలా ఆడేసుకుంటే చక్కగా మెత్తటి పిండి ఆడేసుకుంటే మనకి 1 కేజీ బియ్యంతో పిండి రెడీ అయిపోతుందండి. ఒక అరగంట సమయం కేటాయిస్తే చక్కగా ఈ విధంగా పిండి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే చక్కగా మిక్సీలో మనం ఈ బియ్యాన్ని బాగా ఆరబెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకుంటే పిండి చక్కగా రెడీ అయిపోతుందండి. మనం డైరెక్ట్గా బియ్యాన్ని పిండి పట్టుకుంటే ఒకలా ఉంటాయి. ఈ విధంగా కడిగేసుకుని ఆరబెట్టుకున్న బియ్యం అయితే అసలు టేస్ట్ ఎంత, ఏది చేసినా టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందోనండి. ఈ విధంగా మనం పిండిని రెడీ చేసేసుకుని మీకు Tapala Rotti ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీన్ని అక్కి రొట్టె అని కూడా అంటారు కదండి. ఇదిగోండి చక్కగా కొలతలు ఈ విధంగా మనం ఎప్పుడు చెప్తాను కదండి డబ్బా పిండి అని, ఆ డబ్బా పిండి అలాగే ఒక గ్లాస్ వాటరు, ఒక గ్లాసు వాటర్కి ఒక డబ్బా పిండి అంతే. మనం ఎక్కువగా వాటర్ పోసుకోకూడదు. ఇలాగా మనం వాటర్ చేర్చేసుకుని మూకిట్లోకి తగినంత ఉప్పు చాలా తక్కువగా వేయాలండి. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసేసి, ఇవి ఇంతకీ నేను టేస్టీ అండ్ హెల్దీ అని ఎందుకు చెప్పానో మీకు చెప్తాను చూడండి. ఇదిగోండి బొబ్బర్లండి. బొబ్బర్లు వేస్తే ఈ Tapala Rotti ఎంత బాగా వస్తుందోనండి. టేస్టీ హెల్దీ ఫుడ్ అని ఎందుకన్నాను ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ఈ విధంగా మనం బొబ్బర్లని చక్కగా ఉడకబెట్టేసుకుని రాత్రి అంతా నానబెట్టుకున్నాం వలన చక్కగా ఉడికిపోతాయండి. కుక్కర్లో పెట్టుకోక్కర్లేదు, విడిగా ఉడకబెట్టేసుకుని మనం వీటిల్లోకి చేర్చేసుకోవాలి. ఇదిగోండి వాటర్ బాగా మరిగిపోయాక తగినంత ఉప్పు వేసి వాటర్ మరగబెట్టేసుకుని మరుగుతున్న నీళ్ళల్లో ఈ పిండిని చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నాక మనం కొద్దిగా దగ్గర పడుతున్నప్పుడు అప్పుడు బొబ్బర్లని వేసేసుకోవాలండి. ఇలా బొబ్బర్లు వేయడం వలన అసలు అక్కి రొట్టె ఎంత బాగా వస్తుందోనండి. టేస్ట్కి టేస్ట్, హెల్దీ ఫుడ్ అనిపిస్తుందండి. చక్కగా ఇదిగోండి ఈ విధంగా మనకి పిండి కదుపుతున్నప్పుడే దగ్గర పడిపోతున్నట్టు అయిపోతుంది. దాన్ని మనం బొబ్బర్లు చేర్చేసుకుని చూడండి పిండిని చక్కగా ఈ విధంగా కొంచెం చల్లారబెట్టేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే తయారు చేసేసుకోవాలి వీటిల్ని. ఈ విధంగా మనం పాలిథిన్ కవర్ మీద చెయ్యి బాగా తడుపుకుని ఇలా ఎనుపుకోవాలండి రౌండ్గా.
చిన్న చిన్న రొట్టెల్లా చేసుకుంటే చక్కగా కాలుతాయి. కొంచెం ఆయిల్ వేసేసుకుని ఒక స్పూను 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అలా ఆయిల్ వేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే ఎంత చక్కటి హెల్దీ టేస్టీ ఫుడ్స్ అంటాను కదండి, ఆ విధంగా రెడీ అయిపోతాయి. బొబ్బర్లు వేయడం వలన ఎంత టేస్ట్గా ఉంటాయోనండి. ఈ అక్కి రొట్టె అని చెప్పి మనం రకరకాలుగా తయారు చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా బియ్యం పిండితోటి ఈ విధంగా తయారు చేస్తే అది కూడా బొబ్బర్లు వేయడం వలన మధ్య మధ్యలో తగులుతూ అసలు ఎంత బాగుంటాయోనండి. మీరే చూడండి, టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుందండి. దీంట్లోకి మాగాయ పచ్చడి ఉంటుంది కదండి, అది పెరుగు వేసుకుని తింటే అసలు ఎంత బాగుంటుందో ఈ అక్కి రొట్టెలు. వివిధ రకాలైన మనం క్యారెట్, క్యారెట్ అలా రకరకాలు వేస్తాం, కానీ ఇలా బొబ్బర్లు వేసిన, ఉడకబెట్టి బొబ్బర్లు వేసిన అక్కి రొట్టె అయితే సూపర్ టేస్ట్, అంటే ఆహా ఏమి రుచి అని అనిపించేటట్టు ఉంటుందండి. ఇదిగోండి, చెప్పాను కదా మీకు, బియ్యాన్ని మనం చక్కగా ఆరబెట్టుకుని, కడిగి ఆరబెట్టుకుని తయారు చేసిన పిండితో వలన టేస్ట్కి టేస్ట్ ఎంత బాగా వస్తాయో. ఇదిగోండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉండే అక్కి రొట్టెలు రెడీ అయిపోతాయి, Tapala Rotti. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా అన్నీ కూడా మనం ఒకటి తర్వాత ఒకటి కాల్చేసుకుంటే చక్కగా క్విక్గా అయిపోతాయండి. చాలా ఈజీ అండ్ టేస్టీ ఫుడ్ అంటే ఇదేనేమో అనిపిస్తుంది. మార్నింగ్ టైము మనం బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత చక్కగా కుదురుతాయోనండి. అప్పటికప్పుడు మనం తయారు చేసుకున్న పిండి కాబట్టి అసలు టేస్ట్ ఎంత అమోఘంగా ఉంటుందో. చక్కగా ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఇదిగోండి Tapala Rotti, అలాగే మాగాయి కూర పచ్చడి. అసలు ఎంత బాగున్నాయో. బొబ్బర్లు వేయడం వలన చక్కటి టేస్ట్ తోటి వస్తాయండి.